విజేత పిల్లల హాస్పిటల్, హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
2004-2005 బ్యాచ్ 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఆదివారం ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గ్రామంలో సుమారు 20 సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై కలుసుకొని ఐకమత్యంతో అందరూ కలిసి సొంత డబ్బులతో సరస్వతీదేవి విగ్రహ ఆవిష్కరణ, పాఠశాల ఆవరణలో విద్య నేర్పిన గురువులతో విగ్రహ ఆవిష్కరణ చేశారు. చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్న విద్యార్థులందరూ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూప్ ద్వారా ఆదివారం కలుసుకొని ఆలింగనం చేసుకొని ఆత్మీయత పంచుకొని ఆనందంగా గడిపారు. ఇన్ని రోజులు ఎక్కడున్నారో తెలియదు. ఊరికొకరు ఉద్యోగరీత్యా, కుటుంబాల బాంధవ్యాల రీత్యా బాధ్యతలతో సతమతమయ్యే మిత్రులంతా 20 సంవత్సరాల తర్వాత కలుసుకొని ఒకరి బాధలు ఒకరు, కష్ట సుఖాలను తెలుసుకున్నారు. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటూ కేరింతలు కొడుతూ ఆటపాటలతో, డ్యాన్సులతో అదరగొట్టేశారు. జన్మనిచ్చినది తల్లిదండ్రులైతే తప్పుడు మార్గంలో నడవకుండా బెత్తంతో దండించిన విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో మంచి మార్గంలో నడవడానికి మార్గం చూపెట్టి జీవితానికి అర్థం చెప్పిన అప్పటి గురువుల అడ్రస్ తెలుసుకొని స్కూల్కు రప్పించుకొని శాల్వతో సత్కరించి జ్ఞాపికలు అందజేసి విద్యార్థులంతా కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆనాటి జ్ఞాపకాలు నెమరు వేసుకొని ఆడిన ఆటలు, పాడిన పాటలు, చిలిపి చేష్టలు గుర్తు చేసుకొని ఆనందంగా గడిపారు. చదివిన స్కూల్ రూమ్స్, పాఠశాల ఆవరణ కలియ చూసుకుని మురిసిపోయారు. ఉపాధ్యాయులు మదనయ్య, సర్వోత్తం రెడ్డి, రవీందర్ రెడ్డి, మంగళపల్లి సంపతు, విజయలక్ష్మి, ఆకినపల్లి శ్రీనివాస్, పద్మావతి, జగన్మోహన్ రెడ్డి, బుర్ర రమేష్, లక్ష్మీనారాయణ, పూర్వ విద్యార్థులు మోటపోతుల తిరుపతి, అనుగుని రాజు, గొల్లపల్లి శ్రీకాంత్, కురుమిళ్ళ రాజు, డాక్టర్ కనుమల రాజు, బీనవేన కుమార్, మర్రి తిరుపతి, మర్రి కిరణ్, బత్తిని మల్లేష్, బొమ్మిడి కిషన్, ఎర్రం రాము, కోడం రాజేశ్వరరావు, సింగిరెడ్డి సుమలత, నాగపురి మమత, తౌటు సతీష్, అనుగుని సురేష్, నాగపురి సమ్మయ్య, ఎజ్జు సతీష్, భోగం రమేష్, భోగం సాయిరాం, బొమ్మిడి రాజేందర్, దిడ్డి ప్రియాంక, దాసరి స్వప్న, రేణుగుండ్ల మానస, వనమాల, సిరికొండ ప్రశాంతి, రజిత, ఆలేటి మానస, కోడరి అశోక్, వసంత, బైరెడ్డి సుమలత, ఎడ్ల మమత, సౌజన్య, జీవిత, జ్యోతి, మర్రి రజిత, సంధ్య, శారద, కలాల స్వప్న, వట్టేపల్లి ఝాన్సీ, డి విజయ, రౌతు కళ్యాణి, కోడారి కవిత, సరిత, సంధ్య, గోనె స్వప్న, పొన్నాల మమత, వంగ దేవేంద్ర, కల్లిపల్లి సునీత, ఎజ్జు రజిత, గుండారపు మమత తదితరులు పాల్గొన్నారు.
మదన సార్ చూస్తే వచ్చా పడేది.
మధుర సార్ చూస్తారే. అలాగే శ్రీనివాస్ సారు మ్యాథ్స్ చెప్పేది, వంగి కొడితే చేతి అరచేలు అట్లా ఇట్లా కొడితే సౌండ్ మొత్తం రూమ్ అంతా దద్దరిల్లేది. వాలీబాల్ కొట్టే ఎట్లా సౌండ్ వచ్చే అట్లా సౌండ్ వచ్చేది. ఎందుకంటే సార్ వాళ్ళు మీకు పరిచయం లేకుండా సహకరించింది. ఈడ లోకల్ ఉండి కష్టపడి వర్క్ చేసింది కురిమిల రాజు. లోకల్ ఉండి పాపం విగ్రహం దగ్గర నుండి పాపం మేస్త్రీలకు భోజనాలు తీసుకొచ్చి ఇచ్చాడు. వాళ్ళకు బాగా చూసుకున్నాడు. ఒక వారం 10 రోజులు పాపం తెలంగాణ పొద్దాక చాలా కష్టపడ్డాడు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒకసారి క్లాస్ కొట్టాడు అనుకున్నాడు.
అందరు ఎవరు నవ్వట్లే.
Okay.
Ready, ready, smile. Ready, smile, ready, smile, boys. Ready, smile.
Ramesh Goud అన్నాడు.